హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? మేమైతే చాలా సూపరు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అయితే చూడండి ఫ్రెండ్స్, అందరూ మా సిరసవలస గిరిజనులు అయితే ఉపాధి పథకం పని అయితే స్టార్ట్ చేసినామన్నమాట. నిన్నటి నుంచి వరకు అయితే పని మొదలెట్టాము. మరి ఇక్కడైతే మరి చిన్న పాట రూపంగా అయితే వినిపిస్తాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, మన ఒరియా భాషతోనే వస్తుందన్నమాట పాట అయితే. ଦେଖ ମୋର ଦେଶର ଭାଇ ବହିନୀ ମନ ସବୁ, ଆମର ସିରଜଗୁଡ଼ିଆ ଭାଇ ବହିନୀ ମନ ଦେଖା, ଉପାଧି କାମ ବୋଲେ ବାବୁ ଆଜି ଉନି ଆମା। କାନ୍ଦି ମରି ବାବୁ ମୁଣ୍ଡେ ମାଟି ବୋଇ ଆମା, ଏ ମୁତାର ବାବୁ କାମାଲେ କରିଲୁ ଆମେ, ଦେଖା ତୁମେ ସବୁ ଦେଖା। అయితే ఫ్రెండ్స్, నేను ఏమి అనను. అయితే దేశం వాళ్ళందరూ చూడండి, మన సిరసవలస మరి గిరిజనులు అయితే ఈ రోజు నుంచి మరి ఉపాధి పథకం పని అయితే మొదలెట్టామనేసి పాట రూపంగా అయితే చెప్పడానికి జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అదే ఇందాక చెప్పాను కదా, మరి ఇంకా ఒక్క చెప్తాను. କଇଲେ ହୋଇସି କାତାନି ରେ ବାବୁ, କରିଲେ ହୋଇସି ପାଇଟି, କରିଲେ ହୋଇସି ପାଇଟି। କଇଲେ ହୋଇସି କାତାନି ରେ ବାବୁ, କରିଲେ ହୋଇସି କାମ, କରିଲେ ହୋଇସି କାମ। చూసారా ఫ్రెండ్స్, అతనైతే మా మామ వచ్చి మరి ఈ లేబర్కి అయితే చాలా చాలా మరి బుద్ధి అన్నట్టుగా చెప్తున్నాడు. మరి ఇలాగ ఇలాగ చేయండి అనేసి చెప్తున్నాడు. అదేవిధంగా నేను కూడా పాట రూపంగా అయితే చెప్తాను. చూసారా ఫ్రెండ్స్, నాకు అయితే ఏమంటున్నాడు మన వీడికి తోకరాజు అంటాం అన్నమాట. తోకరాజు చూడండి, అక్కడ చేస్తుండి ఇక్కడ వచ్చి అయితే నాకు ఒడిశా ఆంధ్ర అంతా మరి అలాగ వెళ్ళిపోతున్నావు అనేసి అంటున్నాడు. చూసారా?
ପାରିସିନି ନିଜାମ ତେଙ୍ଗନି, ଓଡ଼ିଶା
ଆମେ ସିରଜଗୁଡ଼ିଆ ମଦଇଲ ମୁଣ୍ଡା ଫୁଲ ଫୁଟେ ଡୁଣ୍ଡା ଡୁଣ୍ଡା, ଫୁଲ ଫୁଟେ ଡୁଣ୍ଡା ଡୁଣ୍ଡା।
ଆମେ ଦୁଇ ଭାଇ ଜନମ ଡିଣ୍ଡାରେ, ଆମର ନିଙ୍ଗେ ସୁର ଇଣ୍ଡା। ଏ ତ କାଲି ମାମା, ଆମର ନିଙ୍ଗେ ସୁର ଇଣ୍ଡା। ଡିଣ୍ଡା ଲୋକ ବୋଲି ଆମା ଦାବଡ଼ି ଲଗାଲି ମୁଇଁ। ଡିଣ୍ଡା ଲୋକ ବୋଲି ବାବୁ ଦାବଡ଼ି ଲଗାଲି ରେ ଆମା। ପାଖେ ଆସେ ପାନି ମନେ ପିଲା ବୋଲି ମୁଇଁ କହିଲି, ପିଲାରେ ବୋଲି ମୁଇଁ କହିଲି। చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మరి పని అయితే చేసుకుంటాము, ఈ విధంగా అయితే పాటిస్తాము మన గిరిజనులు అనేసి మరి పాట రూపంగా అయితే నేను చెప్పడానికి అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉపాధి పనులు అయితే చేసుకుంటాము. మరి మీరు దిగువలు అయితే ఏ విధంగా చేసుకుంటారో తెలియదు ఫ్రెండ్స్. అదే విధంగా నేనైతే ఈరోజు సెల్ఫీ స్టిక్ అన్నది తేలేదు, మామూలుగా చేయితోని పట్టుకొని అలాగా వీడియో అయితే తీసాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే. అందరికీ మరి ధన్యవాదాలు తీసుకుంటూ మరి అలాగా ముగిస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నలకి, పెద్దలకి, పెద్ద పెద్ద సార్లకి అందరికీ మరి నమస్కారం చేసుకుంటూ నేను అలాగా మరి ముగిస్తున్నాను. ఓకే, ఉంటానైతే ఫ్రెండ్స్, బాయ్.